బీరకాయ, ఆనియన్స్, చిల్లీస్, కరివేపాకు, ఎండ్రాయిలు మనం ముందుగా ఉంచుకోవాలి. ఆనియన్స్, చిల్లీస్, కరివేపాకు వేసుకొని మనం కలుపుకోవాలి నిదానంగా. ఆనియన్స్ మగ్గాక నెక్స్ట్ ఎండ్రాయిలు వేసుకోవాలి.
కలుపుతాను.
వేసుకున్నాక కొంచెం అలా కలుపుకోవాలి.
ఇవి కొంచెం వేగాక బీరకాయలు వేసుకోవాలి.
ఇప్పుడు ఈ మగ్గిపోయినాయి ఫ్రెండ్స్. మగ్గిపోయిన తర్వాత మనం బీరకాయ వేసేసుకోవాలి. బీరకాయ వేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. లైట్గా కొంచెం చిటికెడు పసుపు, తగినంత కారం, మీకు తగినంత వేసుకోండి, ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు. సాల్ట్ మీ మీకు తగినంత. ఇవి మిక్స్ చేసేసుకోవడమే. మగ్గిద్ది. కారం వేసిన తర్వాత పసుపు, ఉప్పు, కారం. సిమ్ సిమ్లోనే పెట్టుకోండి ఫ్రెండ్స్. సిమ్లో పెట్టుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోండి. మరి ఓవర్గా కాదు, కొంచెం మూత పెట్టేసుకోండి, సరిపోద్ది. ఒక వాటర్ ఇలా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అలా మగ్గిద్ది, వాటర్ వస్తుంది. అప్పుడు మళ్ళీ మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. బీరకాయకి వాటర్ ఉంటుంది కదా, ఇంక వాటర్ ఏం వేసుకోక్కర్లేదు, ఇదే సరిపోద్ది ఫ్రెండ్స్. బాగా మగ్గనిచ్చేయాలి. కొంచెం వేసేసుకోవాలి. ఫినిష్.